Hello everyone, my world and plantsకి స్వాగతం. చూసారా నా గార్డెన్ అంతా ఎలా పాడైపోయిందో కదా, అందుకని కొంచెం మట్టి, కోకోపీట్ అన్నీ మిక్స్ చేసి అన్నీ తీసుకుని మొక్కలు కూడా తెచ్చాను కొన్ని, వంగ మొక్కలు, టమోటా, మిర్చి కొంచెం, ఇవన్నీ మట్టి తీసుకుని చేయటానికి నాకు చాలా అసలు ఆ మొక్కలు పాడైనందుకు ఎంత ప్రాబ్లం అనిపించిందంటే, ఎలాగైనా కొంచెం మళ్ళా ఒక దారిలోకి తీసుకురావాలి అని ఇవన్నీ చేస్తూ ఎంత టైము పట్టిందంటే నాకు చాలా. అంటే వింటర్ కదా, వింటర్ సీజన్లో చలికాలం తొందరగా సన్సెట్ అయిపోతుంది. అందుకని నాకు కొంచెం ప్రాబ్లంగా అయింది. ఎంత తొందరగా చేయాలన్నా అన్నీ అన్ని మొక్కలు వేయాలంటే కూడా అన్నిట్లో ఏదో కొంచెం కొంచెం ఒకటి అలాగా అలాగే ఉండిపోయినాయి కదా, సరిగా లేదు, మట్టి కూడా లేదు. మట్టి గురించి నేను చాలా టైం వేస్ట్ చేస్తాను, కానీ ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్గా ఇలాగ ప్రిపేర్ చేసేసి మొత్తం అన్నీ కలిపాను. కొంచెం లాస్ట్ టైము అన్నీ కూరగాయలు వేస్ట్ నేను ఏది పోనివ్వను అనమాట. కూరగాయలు కడిగిన నీళ్ళు కానీ, కూరగాయల చెత్త కానీ అవన్నీ గ్యాదర్ చేస్తాను. అది మట్టి, ఇంకా కోకోపీట్, ఇంకా మంచివన్నీ కలిపి మిక్స్ చేసి ఇంకా మళ్ళీ కుండీల్లో వేసాను అనమాట. అసలు అత్తి మొక్క కూడా వేయాలనుకున్నాను, కానీ దానికి మట్టి సరిపోలేదు. ఇది ఇంత మట్టి కూడా ఇంకా నాకు సి సిక్స్ ఒక బ్యా బ్యాగుల్లోకి పెట్టడానికి కూడా అవ్వలేదు. అయినా నేను నాకు కొంచెం వాయిస్ ప్రాబ్లంగా ఉంది, కానీ అయినా నేను ఇంకా ఇంకా అలా కూర్చుంటే ఇదవుదని నేను ఇవన్నీ ప్రిపేర్ చేసి మొక్కలన్నీ తీసుకొచ్చాను కదా, అవన్నీ వేసాను అనమాట. ఇలా మాట్లాడుకుంటూ పోతున్నాను. ఇంకా ఓకే, అది చిన్న చిన్నది ఒక్క ఇది వచ్చినా కూడా నాకు బాగా అనిపిస్తుంది. అందుకని మొక్కలు ఇలా వేస్తూ ఎప్పుడు ఎంత వస్తే బాగుంటుందని, ఎందుకంటే నేను వచ్చే వరకు అన్నీ.
ఎంతో బాగుంటాయని ఆశపడ్డాను, కానీ అమ్మాయి సరిగా వర్షాలు వస్తున్నాయి కదా అని నెగ్లెక్ట్ చేసింది. కానీ వాటికి సరిగా నీళ్ళు అందలేదు. ఇంకా ఊరు వెళ్ళటం వల్ల ఇవన్నీ బ్యాగ్లో చూడండి, ఇవి అన్నీ సర్దాను. అంత మట్టి కూడా కొంచెం అట్లాకి వచ్చింది. ఇంకా తగ్గిన వాటికి కూడా వేసాను నేను, ఎందుకంటే అన్నీ కొంచెం మట్టి చాలా తక్కువ అయిపోయింది. కొంచెం కొంచెం అన్నిట్లో వేసుకుంటూ మంచిగా మళ్ళీ నా గార్డెన్ని ఎంతో మంచిగా చేయాలని అసలు కొంచెం ఆర్గనైజ్ చేస్తానని అన్నారు, కానీ వాళ్ళు మళ్ళా కనపడలేదు డబ్బులు తీసుకుని. ఇంక సరేలే ఇంకా పోనీ నేనే చేసుకోవాలి అనుకుని చేస్తున్నాను అనమాట ఇవన్నీ. చూద్దాం, మీకు అన్నీ నేను షేర్ చేస్తాను, మంచిగా అవుతాయని, తొందరగానే కో కోలుకుంటాయి ఇవి కూడా, మొక్కలు కూడా బాగా వస్తాయని నేను ఆశపడుతున్నాను. మీకు కూడా ఇవన్నీ అరేంజ్ చేస్తూ చూపిస్తున్నాను. తర్వాత మళ్ళా మీకు అన్నీ షేర్ చేస్తాను. ఎప్పుడు ఏం వచ్చినా కూడా వీటితో మనకి మంచి టైంపాస్ అవుతుంది. అలాగా ఆర్గానిక్గా ఇవన్నీ ఇలా పెడుతూ ఉంటే ఎంత బాగుంటుంది కదా, మీకు నచ్చుతుంది కదా. నచ్చినట్లయితే నాకు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి చేయని వారుంటే. అందరూ నాకు ఇన్ని వ్యూస్ ఇస్తున్నారు, ఇంత అప్రిషియేట్ చేస్తున్నందుకు మీకు మెనీ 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 thanks. చూసే వాళ్ళందరికీ, సబ్స్క్రైబ్ చేసిన వారందరికీ నేను చాలా thanks చెప్తున్నాను. ఇంకా చూడండి ఇంత పాడైంది, మంచిగా మీకు చూపించాలని నేను ఆశపడుతున్నాను. ఇంకా ఇవన్నీ బాగా అయ్యి బాగా అవుతున్నాయని చూస్తాను నేను, అన్నీ మీకు షేర్ చేస్తాను. తప్పకుండా మీరు నాకు ఎంకరేజ్మెంట్ ఇవ్వండి. ఇవన్నీ మంచిగా నేను వచ్చినప్పటి నుంచి అలాగ ట్రై చేస్తూనే ఉన్నాను. ఇది చూడండి, ఇలాగ ఆర్గనైజ్ చేసి పెట్టాను. ఇవి మళ్ళా అన్నీ రోజు వాటికి పోషణ ఇస్తూ ఉంటే చాలా బాగా వస్తాయి. మీకు కూడా రోజు షేర్ చేస్తూ ఉంటాను. ఈ వీడియో చూసినందుకు మీకు మెనీ మెనీ thanks. Like చేస్తూ ఉండండి, కామెంట్స్ కూడా చేయండి. మీరు అన్నీ నాకు ఎలాగా సజెషన్స్ ఇవ్వండి. ఇవన్నీ మొక్కలు మంచిగా పెంచుకోవాలని ఆశపడుతున్నాను. మీకు కూడా నచ్చేలాగా నేను వీడియోస్ చేయాలని ఆశపడుతూ మీకు thanks చెప్పుకుంటూ మీకు అందరికీ మెనీ మెనీ thanks.